Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. మరణం అనేది ఈ లోకంలో అందరికీ సహజమే. అప్పటి వరకు అందరం కూడా ఏవేవో సంపాదించడానికి ప్రయాసపడుతూ ఉంటాం. కానీ ఏమీ పట్టుకుని వెళ్ళలేక ఒంటరిగా వెళ్ళిపోతాం. మనం సంపాదించినవి ఏవి మనతో రానప్పటికీ కూడా మన క్రియలు మన వెంట వస్తాయి అని ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 13వ వచనంలో మనం చూస్తాం. ఆ క్రియలను బట్టే మనకి ప్రతిఫలం అనేది దేవుడిస్తారు. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే ఇస్రాయేలీలు తమ దేవుణ్ణి మర్చిపోయారు. ఆయన్ని నిరంతరం శోధిస్తూ వచ్చారు. ఎప్పుడు కూడా లోబడకుండానే జీవించారు. పెదవులతో మాటలాడకూడని మాటలు మాట్లాడారు. విగ్రహాలను పూజించారు. అన్ని జనులతో సహవాసం చేసి వారి విగ్రహాలకు తమ బిడ్డలను అర్పించారు. దుష్క్రియలు చేశారు. దేవునిపై తిరుగుబాటు చేశారు. అందుకే దేవుడే చెప్తున్నారు, వారి క్రియల వలన వారు అపవిత్రులయ్యారు అని కీర్తన గ్రంథం 106:39లో. అలానే పరిశుద్ధ గ్రంథంలో మరో వ్యక్తి ఉన్నాడు. అతని గురించి దేవుడే చెప్తున్నారు, నీ యందు మంచి క్రియలు కనబడుచున్నవి అని. అతనే రాజైన యెహోషాపాతు. మరి అతను చేసిన మంచి క్రియలేంటో చూద్దాం. దినవృత్తాంతాల 2వ గ్రంథం 19:3లో చూస్తాం. దేశములో నుండి నీవు దేవతా స్తంభములను తీసివేసి దేవుని యొద్ద విచారణ చేయుటకు నీవు మనస్సు నిలుపుకొని ఉన్నావు. నీ యందు మంచి క్రియలు కనబడుచున్నవి అని. మరి యెహోషాపాతు చేసిన మంచి క్రియల్లో మొట్టమొదటగా ఆయన చేసింది ఏంటంటే సువార్థికులను పంపించిన వ్యక్తి. యూదా పట్టణంలో జనులకు ధర్మశాస్త్రాన్ని బోధించడానికి యూదా పెద్దలను పంపించాడు. వారు దేవుని ధర్మశాస్త్ర గ్రంథాన్ని చేత పట్టుకొని యూదా వారి మధ్య ప్రకటన చేయుచు యూదా పట్టణములన్నిటను సంచరించుచు జనులకు బోధించిరి అని దినవృత్తాంతాల 2వ గ్రంథం 17వ అధ్యాయంలో మనం చూస్తాం. అలానే దేవుని దగ్గర విచారణ చేయునట్లుగా ప్రజలను దేవుని దగ్గరికి నడిపించిన వ్యక్తి. అంతేకాదు, దేశములో నుండి వ్యర్థమైన విగ్రహాలన్నిటినీ కూడా తొలగించారు. దేవుని ప్రజలను దేవుని వైపుకు మళ్లించారు. ప్రజలను దేవుని న్యాయాన్ని బట్టి హెచ్చరించాడు. దేవుని బట్టి అందరినీ కూడా బలపరిచాడు. దేవునిపై ఆధారపడి జీవించాడు. కాబట్టి దేవుడు చెప్తున్నారు, నీ యందు మంచి క్రియలు కనబడుతున్నాయని. మరి ఈరోజు ఒకవేళ దేవుడు మనల్ని పరీక్షిస్తే కనుక మనలో కనిపించే క్రియలేంటి? మంచి క్రియలా, అపవిత్రమైన క్రియలా? దేవుడు మన గురించి ఏం చెప్తారు? మన వెంట వచ్చే క్రియలేంటి?
ఒకవేళ మనలో ఇంకా మంచి క్రియలు లేకుండా ఉన్నామేమో. అందుకే ఈరోజు దేవుడు చెప్తున్నారు, నీ క్రియలు నా ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు గనక జాగరూకుడవై బలపరుచుకునుము అని. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 2వ వచనంలో. క్రియలు లేని విశ్వాసం, క్రియలు లేని క్రైస్తవ్యం వ్యర్థం. కాబట్టి ఇప్పుడైనా మార్పు చెంది నీతి క్రియలు మనం చేద్దాం. నీతి క్రియలంటే ఏంటి అని ఆలోచిస్తున్నావా? అందుకే దేవుడు వాక్యంలో మనకు చెప్తున్నారు, మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసము, సద్గుణము, జ్ఞానము, ఆశా నిగ్రహము, సహనము, భక్తి, సహోదర ప్రేమ, దయ కలిగి ఉండుడి అని. మీరిట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ తొట్రిల్లరు. అలాగున మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్యములో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహించబడును అని పేతురు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 5 నుండి 11 వచనాల్లో. కాబట్టి ఆయన నిత్య రాజ్యంలో ప్రవేశించినట్లు మనం ఇట్టి నీతి క్రియలు చేసి దేవుని రాజ్య వారసులమవుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మమ్మల్ని మా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు తండ్రి. మా వెంట ఏదొచ్చినా రాకపోయినా మేము చేసిన క్రియలు మా వెంట వస్తే, ఒకవేళ చెడ్డవైనా మంచివైనా, మేము రేపు నిత్య నరకములో ఉండాలో దేవా, లేదంటే నీవిచ్చి అనుగ్రహించే ఆ స్వాస్థ్యములో ఆ రాజ్యములో మేము ఉండాలో అంతా కూడా తండ్రి నీ కృప చొప్పున దేవా ఉంది గనక మా క్రియలు ఒకవేళ ఈరోజు చెడ్డమైనట్లుగా మీ ముందు కనబడుతూ ఉంటే వాటిని దయతో మమ్మల్ని క్షమించి కడిగి మమ్మల్ని పరిశుద్ధపరచండి. నీతికరమైన జీవితాన్ని మాకు దయచేయండి దేవా. మా క్రియలు మా వెంట వస్తే గనక ఈ భూలోకంలో బ్రతికినంత కాలము కూడా తండ్రి ఇదిగో మేము ప్రతీది అవగాహన కలిగి ప్రతీది కూడా దేవా ఆత్మ జ్ఞానముతో ముందుకు కొనసాగే కృపను నాకు మాకు అందరికీ అనుగ్రహించండి. ఏది ఏమైనప్పటికీ రేపు మీ రాజ్యములో మేమందరము ఉండులాగన దేవా మీ కృప మాకు తోడుగా ఉంచి మా మార్గాలు సరళము చేసి నీతికరమైన మార్గాల్లో నీతి క్రియలతో మేము ముందుకు నడిచినట్లుగా సహాయం చేసి నడిపించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.